హలో ఫ్రెండ్స్, మన డెసిషన్స్ అవే మన జీవితాన్ని నిర్మిస్తాయి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన డెసిషన్స్ ఎందుకు చాలాసార్లు తప్పు అవుతాయి? ఎందుకంటే మన మైండ్ ఒక చిన్న టనల్లో చూసినట్టు మాత్రమే ఆలోచిస్తుంది. నిజానికి ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఉండినా మనం ఒకే ఆప్షన్లో బంధించబడి డెసిషన్స్ తీసుకుంటాం. Decisives అనే బుక్లో చిప్ అండ్ then Heath నాలుగు గొప్ప స్ట్రాటజీస్ చెప్పారు. ఇవి మన ఫ్యూచర్ని కంప్లీట్లీ మార్చేస్తాయి. Point number 1, broaden your option. మన బ్రెయిన్ ఐదర్ అండ్ are డెసిషన్స్లో పడేస్తుంది, ఇది లేదా అది అని. కానీ నిజమైన చాయిస్ ఎప్పుడు చాలా ఆప్షన్స్లో ఉంటుంది. ఉదాహరణ, ఒక జాబ్ ఆఫర్ యాక్సెప్ట్ చేయాలా వద్దా అనే దానికంటే ఈ జాబ్ యాక్సెప్ట్ చేస్తే కూడా నా ప్యాషన్ ప్రాజెక్ట్ కొనసాగించగలనా అని ఆలోచించాలి. మన ఆప్షన్ని బ్రోడన్ చేస్తే మనకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. Narrow choice, narrow life. Wide choice, wide life. Point number 2, reality test your assumptions. మన అసంప్షన్స్ చాలాసార్లు తప్పు. మనం ఇది తప్పక పనిచేస్తుంది అని నమ్మేస్తాం. కానీ నిజంగా అది పనిచేస్తుందో లేదో చూడం. రియాలిటీ టెస్ట్ అంటే చిన్న ఎక్స్పెరిమెంట్ చేయడం, ఫీడ్బ్యాక్ తీసుకోవడం. ఉదాహరణ, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముందు చిన్నగా ట్రయల్ రన్ చేసి ఉండడం. మన ఊహల కంటే నిజం గొప్పది. మన అసంప్షన్స్ని టెస్ట్ చేస్తే తప్పు డెసిషన్స్ని తప్పించవచ్చు. Point number 3, attain distance before deciding. ఎమోషనల్లో decisions తీసుకుంటే 90% తప్పే అవుతాయి. మన మైండ్లో అప్పటి ఫీలింగ్ ఎక్కువ వెయిట్ తీసుకుంటుంది. కానీ ఒక స్టెప్ బ్యాక్ తీసుకుంటే మన ఫ్యూచర్ని క్లియర్గా చూడగలం. ఒక గొప్ప క్వశ్చన్ ఉంది, ఈ డెసిషన్స్ నేను నా బెస్ట్ ఫ్రెండ్ కోసం తీసుకుంటే ఏం చేస్తాను? డిస్టెన్స్ అంటే మన ఎమోషన్ల నుండి కొంచెం వెనక్కి వెళ్ళడం. అప్పుడే మన డెసిషన్స్ క్లియర్ అవుతాయి. Point number 4, prepare to be wrong. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా మనం ప్రెడిక్షన్స్ తప్పు కావచ్చు. Future unpredictable. అందుకే decisive peoples prepare for failure. Plan B, plan C సిద్ధం చేసుకోవడం. వర్స్ట్ కేస్ సెనీరియో ఏమిటి అని ఆలోచించడం. ఇలా చేస్తే మనం ఫెయిల్యూర్స్ వల్ల పడిపోకుండా రెడీగా నిలబడగలం. Point number 5, WRAP. ఒక జీవన పాఠం. చిప్ అండ్ డాన్ హెత్ ఇచ్చిన మోడల్ను WRAP అంటారు. W అంటే widen your options or reality test your assumptions. A, attain distance before deciding. P, prepare to be wrong. ఈ నాలుగు స్టెప్స్ ఒక్కో డెసిషన్స్లో ఫాలో చేస్తే మన ఫ్యూచర్ డెసిషన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. మన జీవిత decisions, career, relationships, health, money ఇవన్నీ మన పాత్ని డిసైడ్ చేస్తాయి. Decisive పీపుల్ అంటే పర్ఫెక్ట్ పీపుల్ కాదు, కానీ వారు వైజ్ పీపుల్. ఎందుకంటే వారు ప్రతి డెసిషన్స్లో మనసును మన సాక్స్ని, ఫ్యూచర్ని బ్యాలెన్స్ చేస్తారు. ఈ పుస్తకం మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. Decisions decide destiny. ప్రతి నిర్ణయం ఒక చిన్న విత్తనం. ఒక రోజు, ఈ రోజు వేసిన విత్తనం రేపు మన జీవితం అవుతుంది. అందుకే డెసిషన్స్ తొందరగా కాకుండా జ్ఞానంతో, క్లారిటీగా తీసుకుందాం. Decisive మనకి చూపించే మార్గం ఒక లైట్ లాంటిది. దానిని ఫాలో చేస్తే మన ఫ్యూచర్ ఒక కొత్త వెలుగులో వెలుగుతుంది. మన జీవితంలో డెసిషన్స్ అంటే చిన్న అడుగులు కాదు, అవే మన ఫ్యూచర్ని తీర్చిదిద్దే పెద్ద పెద్ద మలుపులు. అందుకే ఈ పుస్తకం చెప్పిన ప్రిన్సిపల్ ఫాలో చేస్తే మన డెసిషన్స్ మనల్ని విజయానికి తీసుకెళ్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మరిన్ని కొత్త కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.